నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నూతన అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేసి విజయవాడ నుంచి ఉత్తరాంధ్రకు విచ్చేస్తున్న సివిఎన్ మాధవ్ విశాఖపట్నం వస్తున్న సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు మన ముందుకు వస్తున్నటువంటి శ్రీ పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా
నా పేరు వేదుల శంకర భరద్వాజు. మాది దొండపర్తి నలభై రెండో వార్డు, నలభై మూడో వార్డు, పదిహేనో వార్డు. ఇక ఈ మధ్యలో ఉన్నటువంటి ఎరుకుమాంబ గుడి దగ్గర నుంచి మేము అందరం కూడా కార్యకర్తలందరూ కూడా ఇక్కడ సమీకరించబడ్డాం. ఈ రోజున పివిఎన్ మాధవ్ గారు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఒక బీసీ వర్గానికి చెందినటువంటి నాయకుడు ఈ రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టడం సందర్భంలో ఆయనకి ఘనమైనటువంటి స్వాగతం పలకాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చాము. అంచేత భారతీయ జనతా పార్టీ ఇక మీదట పరుగులు పెట్టించడానికి పివిఎన్ మాధవ్ గారు పివిఎన్ మాధవ్ గారు అధ్యక్షత బాధ్యత స్వీకరించి స్వీకరించారు. వారి తండ్రి గారు పివి చలపతిరావు గారు ఎన్నో త్యాగాలు చేసి ఇక్కడి నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి రెండు పర్యాయాలు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఆయన సేవలు అందించారు, పార్టీని బలోపేతం చేశారు. మాలాంటి వాళ్ళు ఎంతోమంది మేధావుల్ని ఆయన పార్టీలో జాయిన్ చేశారు. ఇప్పటికీ మేము భారతీయ జనతా పార్టీలోని వాళ్ళందరూ కొనసాగుతున్నారు. అది మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం. అదేవిధంగా మాధవ్ గారు ఈ రోజున పది పదవీ బాధ్యతలు సేకరించిన తర్వాత అన్ని పార్టీల్లోనూ కలకలం ఏర్పడింది, అందరికీ భయం ఏర్పడింది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాష్ట్రంలో వచ్చేస్తుందేమో, త్వరలోనే వచ్చేస్తుందేమో అన్నంత భయం పడుతున్నారు. అంచేత మాధవ్ గారికి ఘనస్వాగతం పలకడానికి, ఆయన భారీ పార్టీ భారతీయ జనతా పార్టీని చాలా బలోపేతం చేయడానికి సంసిద్ధులే కంకణం కట్టుకొని ఈరోజు మన విజయవాడ నుంచి బయలుదేరి ఎయిర్పోర్ట్కి నాలుగు గంటలకు వచ్చారు. అక్కడి నుంచి ఇప్పుడు కంచరపాలెం దగ్గర ఉన్నారు. అక్కడి నుంచి ఇక్కడ మన ఎరుకుమాంబ గుడి దగ్గరికి వస్తే మేము ఘనస్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నాం.
మాతా కీ వందే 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 బీజేపీ జిందాబాద్ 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 జిందాబాద్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తాలాడ గిరిజ, నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మాధవ్ గారు ఆంధ్ర రాష్ట్రానికి ప్రెసిడెంట్ అయిన శుభ సందర్భంలోని మా అందరికీ ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఉన్నది. అతనికి అతనికి స్వాగతం చెప్పడానికని అన్ని నియోజకవర్గాల నుండి ఎయిర్పోర్ట్ నుండి వస్తుంటే అన్ని దగ్గర కూడా ఏర్పాట్లు చేసి బైక్ ర్యాలీలతోటి ఎంత మహిళలు కూడా ఆరతులు ఇచ్చి అతని మీద పువ్వు పుష్పవర్షం కురిపించాలని మేమందరం కూడా ప్లాన్ చేశారు. ఇదేమో మా బీజేపీ అధిష్టానం నుండి మాకు ఆదేశం కూడా వచ్చింది కాబట్టి మేమందరం ఇక్కడ సమావేశం అయ్యాం. ఇంకా మాధవ్ గారి గురించి చెప్పాలి అంటే అందరూ చెప్పారు, చాలా చాలా చెప్పాల్సి ఉంటుంది. అతను చాలా సౌమ్యుడు, చాలా చాలా మంచి అతను. అతను అందరినీ కలుపుకొని వెళ్ళిన మనస్తత్వం కలిగిన అతను. అతని తండ్రి అలాగే చేసే ఎంతో సౌమ్యులు, అతను కూడాను ఎంతో మంచి పేరు ఉన్నది అతనికి. అలాగే అతని తనయుడు కూడాను, అలాగే మాధవ్ గారు కూడాను అలాగే చాలా మంచి ఆయన, అందరినీ కలుపుకోలేని ఆయన. అతను అతని సారథ్యంలోని ఆంధ్రప్రదేశ్లోని బీజేపీ చాలా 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 అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాము. మాధవ్ గారికి హార్దిక ధన్య శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
జిందాబాద్ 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 జిందాబాద్. భారతీయ జనతా పార్టీకి పగ్గాలు అందుకోవాలని మన రాష్ట్ర అధ్యక్షుల వారు గౌరవనీయుల మాధవ్ గారికి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా అధిష్టానం ఇవ్వడం, మొట్టమొదటిసారిగా విశాఖపట్నం ఆయన విచ్చేసిన విధంగా ఎయిర్పోర్ట్లో ఆయన ఘన స్వాగతం లభిస్తుంది. అలాగే నియోజకవర్గాల నుండి, జిల్లాల నుండి, తర్వాత నెక్స్ట్ అందరూ నాయకులు, లీడర్స్, రాష్ట్ర నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు అందరూ ఎక్కడ పడితే అక్కడే ఘన స్వాగతం ఇస్తున్నారు మాధవ్ గారికి. అలాగే మహిళలందరినీ హారతలు ఇచ్చి ఎంతో స్వాగతాలు పలుకుతూ మరి మాధవ్ గారికి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు అవ్వడం మా అందరి అదృష్టము. మరి ఆయనకి ఇచ్చారు అంటే ఓ మొత్తం గడగడలాడుతుంది మా రాష్ట్రం అంతటని. ఎందుకంటే మాధవ్ మాధవ్ గారు సౌమ్యుడు, విద్యావంతుడు, తర్వాత ఎవరిని అందరినీ కలుపునే వ్యక్తిత్వం ఆయనలో ఉన్నది. ఆయన ఒక మంచి వ్యక్తి. మరి స్వర్గీయ పివి చలపతిరావు గారి తనయుడు, ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఇంతటి లీడర్ అయ్యారంటే మనం అందరికీ గర్వకారణం. మాధవ్ గారు ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు అవ్వడం మొత్తం దేశానికే మాకు గర్వకారణం. ఎందుకంటే అటువంటి వ్యక్తి ఎటువంటి సమస్య అయినా సాల్వ్ చేసేస్తే చేసే వ్యక్తి మాధవ్ గారు. మరి ఈరోజు మాధవ్ గారు విశాఖపట్నం విచ్చేసిన సందర్భంగా ఎక్కడికక్కడికే ఘన స్వాగతాలు పలుకుతుంది. భారత్ మాతాకి జై.
మాట్లాడు.
ఈరోజు
ఉండండి, మాట్లాడితే మీరు మాట్లాడండి.
ఈరోజు ఉత్తరాంధ్రలో భారతీయ జనతా పార్టీ నాయకులకి ఎంతో సుదినం. ఎందుకంటే ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పరిస్థితులలో శ్రీ పివిఎన్ మాధవ్ గారు భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు చేపట్టడం, అలాగే వారు విద్యార్థి నాయకుడిగా, యువమోర్చా నాయకుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీలో ఎమ్మెల్సీగా ఎన్నో సేవలు చేసి ఈరోజు రాష్ట్ర అధ్యక్ష స్థానానికి మాధవ్ గారు ఎదిగారు. ఈరోజు నిజంగా అటువంటి నాయకుడు అంటే ప్రతి ప్రజల యొక్క యోగక్షేమాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి, ప్రతి ఒక్కరితో కూడా ఒక స్నేహపూర్వక వాతావరణంలో ఒక సోదరభావంతో కార్యకర్తలందరినీ కూడా హక్కుని చేర్చుకొని మాట్లాడేటటువంటి మాధవ్ గారు ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు కావడం నిజంగా కార్యకర్తలందరూ కూడా ఎంతో ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు విజయవాడలో ఈ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా విశాఖకు వస్తున్న సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ విశాఖపట్నం ఆధ్వర్యంలో ప్రతి జంక్షన్లోని కూడా ఒక స్టేజ్లు ఏర్పాటు చేసి మహిళలందరూ కూడా ఎంతో కోలాహలంగా వారి మీద పువ్వులు విసిరి స్వాగతం పలికే విధంగా, అలాగే ఈరోజు బైక్ ర్యాలీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ విశాఖపట్నం వాసులే కాదు, యావత్ ఉత్తరాంధ్ర వాసులందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క అధ్యక్షుల వారి ఆహ్వాన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.